అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత నిధుల విడుదలకు తాజా సమాచారాన్ని ఆయన అందించడం జరిగింది. మరి ఇప్పటికే మనకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత నిధులు విడుదల కావాల్సి ఉన్నా కానీ ఇప్పటి వరకు కూడా ఈ యొక్క నిధులను విడుదల చేయలేకపోయింది కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. మరి ఎప్పటికప్పుడు వాయిదా వేస్తూనే వస్తూ ఉన్నారు. మరి తాజాగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలుపుతూ ఆదేశాలు అయితే ఇచ్చింది, ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. మరి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రైతులకు డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో మనకు ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఎప్పుడు అవకాశం ఇచ్చింది, మరి ఏ తేదీ నుంచి మనకు డబ్బులు పడుతూ ఉన్నాయి, ఏ రైతులకు డబ్బులు పడతాయి ఏంటి అనే విషయాలను మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతన్న కూడా వీడియోను సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడండి. ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు వేగంగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులకు ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపారు. ఇప్పటి వరకు కూడా మనకు పంతొమ్మిది విడతల పీఎం కిసాన్ను విడుదల చేసినటువంటి ఆయన తాజాగా మనకు ఇరవై విడత నిధులకు ఆమోదం తెలిపి ఇరవై విడత డబ్బులను విడుదల చేసేందుకు ఏర్పాట్లు చేశారనమాట. మరి ఇరవై విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క ప్రధాని మోదీ గారు ఈ యొక్క రైతులందరికీ కూడా డబ్బులను అయితే వేయబోతూ ఉన్నారు. మరి డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి దాని ప్రకారం మనకు ఇక్కడ డబ్బుల విడుదలకు ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి అర్హుల జాబితాను కూడా విడుదల చేయడం జరిగింది. మరి అర్హుల జాబితాలో ఏ పేర్లు అయితే ఉంటాయో, ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఇక్కడ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు డబ్బులను ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు ఇచ్చింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా అర్హుల జాబితాలో మీరు పేర్లు అయితే చెక్ చేసుకోవాలి. అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఇక్కడ డబ్బులు వస్తాయి. మరి అర్హుల జాబితాలో పేర్లు లేనటువంటి వారికి కూడా అవకాశం అయితే ఉంది. మరి అర్హుల జాబితాలో ఒకవేళ మీ పేర్లు కనుక లేకుండా ఉంటే మీరు వెంటనే కూడా మళ్ళీ కూడా పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవచ్చు. మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి మీరు మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము లేదా వన్ బి, అలాగే బ్యాంక్ అకౌంట్ లేదా ఫోన్ నెంబరు ఇవి తీసుకుని వెళ్ళి మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవచ్చు. కాబట్టి మీరు ఈ విధంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు యొక్క పథకానికి అప్లై చేసుకోవచ్చు అనమాట. మీరు అప్లై చేసుకుని దాని ప్రకారం ఇక్కడ ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందొచ్చు. ఎప్పుడైతే మీరు ఇలా చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లో రైతులకు కూడా రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని పథకాలను అమలు చేస్తూ ఉంటే కేంద్ర ప్రభుత్వం కొన్ని పథకాలను అయితే ఇస్తుందన్నమాట. మరి ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. అలాగే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ రెండు కలిపి ఏపీలో ఉన్నటువంటి రైతులకైతే ఏడు వేల రూపాయల వరకు కూడా అందుతూ ఉన్నాయి. మరి రైతులకు ఏడు వేల రూపాయలు వస్తాయి. మరి ఇక్కడ ఎవరైతే మిగిలినటువంటి రైతులు ఉన్నారో తెలంగాణలో రైతులు, వాళ్ళకి ఆల్రెడీ వానాకాలం రైతు భరోసా విడుదలైపోయింది కాబట్టి తాజాగా మనకు వారికి పీఎం కిసాన్ డబ్బులు మాత్రమే రావడం జరుగుతుంది. మరి వారికి పీఎం కిసాన్ కింద వారికి కూడా డబ్బులు వస్తాయి, రెండు వేల రూపాయలు వస్తాయి ఇరవై విడత. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క
కూడా చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా చేసుకుని అప్డేటెడ్గా ఉన్నారు. మరి ఇవన్నీ చేసుకుంటే ఖచ్చితంగా రైతులకు పైసలు విడుదలయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఒకసారి ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉంటే కూడా ఒకసారి మీరు చెక్ చేసుకుని ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఒకసారి మీరు అవన్నీ కూడా ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుని అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇట్లా చెక్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క పైసలు వచ్చే అవకాశం అయితే ఉంది. లిస్ట్లో పేరున్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవి చేసుకోండి. లిస్ట్లో మీ పేర్లు ఖచ్చితంగా ఉంటాయి. దాని ప్రకారం మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇప్పటికే లేట్ అయింది. మరి ఈ నెల చివరి వారం లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత రెండు వేల రూపాయలను జమ చేయబోతున్నట్లు కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి రైతన్నులంతా కూడా రెడీగా ఉండి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడత డబ్బులను తీసుకోండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఖచ్చితంగా ఈసారి ఎటువంటి వాయిదా లేకుండా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడత నిధులను మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కోటి మందికి పైగా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతులు ఖచ్చితంగా ఇలా చేసి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడత పైసలు అయితే తీసుకోండి. ఇప్పటికే లేట్ అయింది. ప్రతి రైతుకు కూడా ఈ పైసలను అందజేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి లిస్టులో వెంటనే కూడా పేర్లు చెక్ చేసుకోండి.
సుఖీభవ వస్తుంది ఏపీలో రైతులకు, అలాగే పీఎం కిసాన్ వస్తుంది. దాంతోపాటుగా మనకి ఇక్కడ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మరిన్ని డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ పీఎం కిసాన్ ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందండి. మరి గతంలో మీకు ఏదైనా పంతొమ్మిదో విడత రాకుండా ఉన్నా, పద్దెనిమిదో విడత రాకుండా ఉన్నా కానీ ఇప్పుడు రెండు కలిపి రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ పద్దెనిమిదో విడత ఒకవేళ పంతొమ్మిదో విడత మీకు ఏమైనా రాకుండా ఉంటే ఈ రెండు విడతల డబ్బులు మీకు రావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు పద్దెనిమిది పంతొమ్మిది విడతల డబ్బులను తీసుకోవడానికి ఎదురు చూస్తున్న వారు ఖచ్చితంగా ఈ విధంగా చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అంటే ఈకేవైసీ మరియు N P C I link, farmer I D registration ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు తప్పనిసరిగా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే దాని ప్రకారం మీకు డబ్బులు వస్తాయి. లేకపోతే వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. ఈ యొక్క పీఎం కిసాన్ అనేది ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం టైం టు టైం విడుదల చేస్తూ ఉంటుంది పీఎం కిసాన్ అనేది. మరి ఈ పీఎం కిసాన్ పథకం ద్వారా కొన్ని లక్షల మంది రైతులు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో లబ్ధి పొందుతూ ఉన్నారు. ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం అనేక ఆదేశాలను అయితే జారీ చేస్తూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులను అయితే పొందవచ్చు. మీకు ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇప్పటికే రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మీకు ఈ పీఎం కిసాన్ సాయాన్ని అయితే అందిస్తూ ఉంది. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకున్నారు. అలాగే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఇవన్నీ కూడా చేసుకున్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఆ రైతులందరికీ కూడా ఈ నెల పద్దెనిమిదో తారీఖున ప్రధాని మోదీ గారు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత అంటే ఇరవై విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేస్తారు. ప్రధాని మోదీ గారి బీహార్ పర్యటన సందర్భంగా ఆయన యొక్క పైసలను విడుదల చేసేందుకు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లోని రైతులకు ఈ డబ్బులను వేసేందుకు ఆయన ఆమోదం తెలిపారు. ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే అందుతాయన్నమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క డబ్బులను అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే లేట్ అయింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు మేలు పొందాలి. అలాగే ఏపీలో ఉన్న రైతులు కూడా అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో కూడా మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మరి అన్నదాత సుఖీభవలో కూడా లిస్ట్లో మీ పేర్లు చెక్ చేసుకుంటే ఒకవేళ అన్నదాత సుఖీభవ లిస్ట్లో లేకపోతే అవకాశం ఉంది ఇప్పుడు అప్లై చేసుకోవడానికి. మరి ఏపీలో ఉన్న రైతులు ఒకసారి గమనించి అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో చెక్ చేసుకుని అందులో మీ పేరు ఉందో లేదో తెలుసుకుంటే, ఒకవేళ మీ పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే రాబోతూ ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ప్రతి రైతు కూడా లబ్ధి పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, అర్హుల జాబితాలు అప్డేట్ అయిపోయాయి. ఒకసారి మీరు అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. పేర్లు లేకపోతే మళ్ళీ కూడా మీరు ఏపీలో ఉన్న రైతులు అయితే పేర్లు లేకుండా ఉంటే ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటి ఫోన్ చేసి మీరు వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. రైతు సేవా కేంద్రాల ద్వారా వెళ్ళొచ్చు, అలాగే ఇందులో కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇట్లా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఖచ్చితంగా రైతులన్నీ కూడా రైతులందరూ కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులను అయితే అందిస్తూ ఉంటాయి. మరి పద్దెనిమిదవ తారీఖు నుంచి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఇరవై విడత డబ్బులను మీరు తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి.